Hi friends, welcome back to our YouTube channel. మనకు ఇండియన్ ఆర్మీ నుంచి ఒక కొత్త నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఇది ఓపెన్ ర్యాలీ అనమాట. దీనికి ఎటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు డైరెక్ట్గా ర్యాలీకి వెళ్తే సరిపోతుంది, సర్టిఫికేట్ తీసుకొని. అండ్ అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకు ర్యాలీ వచ్చేసి మనకు 1EME centre మనకు సికింద్రాబాద్లో అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ and ర్యాలీకి ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రతి డీటెయిల్స్ మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ ప్రతిదీ. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా, అండ్ అది కూడా ఏదైతే ఆర్మీలో జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మేటా బెల్ ఆనంద్ బ్రదర్, మన ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఆఫీస్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదనమాట. ఆర్మీ ఓపెన్ ర్యాలీ ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హెడ్ క్వార్టర్స్ 1EME centre మనకు సికింద్రాబాద్ నుంచి అయితే వచ్చింది. ఎప్పుడు వచ్చింది? జూలై 4, 2025 అనమాట. మనకి ఎగ్జాక్ట్గా మనకు 4 డేస్ అయితే అవుతుంది నోటిఫికేషన్ అయితే వచ్చి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే notification recruitment throughout unit headquarters Kota మనకు యూహెచ్కి అనమాట. అటు 1EME centre Bolarum మనకు సికింద్రాబాద్ ఫర్ అగ్నివీర్ అగ్నిపథ్ స్కీమ్ కింద మనకి ఏవైతే పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారో, యాక్చువల్గా మనకు ర్యాలీ ఎప్పుడు ఉంటుంది అని చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఆగస్టు 1, 2025 నుంచి ఓపెన్ ర్యాలీ మనకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే eligible candidates are required to reporting Milkha Singh stadium 1 training centre training battalion 1EME center Secunderabad. మీకు ఆగస్టు 1, 2025 తేదీన మార్నింగ్ 6కి అయితే మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీకు ఎంత బాగానే ఉంది కదా. అయితే యాక్చువల్గా ఈ నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ర్యాలీకి వెళ్ళొచ్చు అనుకుంటే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే కంపల్సరీ మీరు మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ ఆర్మీలో సర్వీస్ చేస్తూ ఉండాలి, లేదా సర్వీస్ చేస్తూ రిటైర్మెంట్ అని అయ్యి ఉండాలి, లేదా సర్వీస్ చేస్తూ చనిపోయినా కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ సన్స్ కానీ వెళ్ళొచ్చు అనమాట. అంటే కొంతమంది అనుకుంటారు, బ్రదర్ మా బ్రదర్ అగ్నివీర్గా జాబ్ చేస్తూ ఉన్నాడు మేము వెళ్ళొచ్చు అని. మీ బ్రదర్ కానీ అంటే మీ బ్రదరు అగ్నివీర్గా జాబ్ చేస్తూ ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉండదు. మీ బ్రదర్ జాబ్ ఇంకా ఆర్మీ పర్మనెంట్ అవ్వలేదు అంటే అగ్నివీర్ కాకుండా ఇంతకుముందుకు ఓల్డ్ ఎవరైనా ఉంటే కానీ సోల్జర్స్ వాళ్ళకి స్పాన్సర్ సర్టిఫికేట్ అని ఒకటైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ బ్రదర్ వాళ్ళకు అది తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికాడైతే స్పాన్సర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ర్యాలీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ స్పాన్సర్ సర్టిఫికేట్ లేని వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. ఎవరంటే కనుక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే open category for outstanding sportsmen ఎవరైతే ఉంటారో స్విమ్మింగ్లో కానీ డివింగ్ అండ్ వాలీబాల్ ఈ మూడు గేమ్స్లో ఎవరైతే స్పోర్ట్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉంటుందో వాళ్ళు ఓపెన్ కేటగిరీ కింద మీరు వెళ్ళొచ్చు అనమాట. మీకైతే ఒక క్లారిటీ ఇస్తున్నాను. ఈ ర్యాలీ మనకు ఓపెన్ ర్యాలీ కింద రావడం అయితే జరిగింది. బట్ అందరికీ ఎలిజిబిలిటీ తెలియదు.
ఎవరికాడైతే రిలేషన్షిప్ లేదా స్పాన్సర్ సర్టిఫికేట్ అంటారో ఆ సర్టిఫికేట్ ఉండాలి. లేదా ఓపెన్ కేటగిరీలో మీకు కంపల్సరీగా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా స్విమ్మింగ్లో కానీ లేకుంటే డివింగ్లో కానీ అండ్ వాలీబాల్లో కానీ ఈ మూడు గేమ్స్లోనే ఏదో ఒక గేమ్స్లో అయితే సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఉన్న వాళ్ళు మాత్రం అప్లై అంటే వెళ్ళొచ్చు ర్యాలీకి. ఈ ర్యాలీలో మనకి ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారంటే Agniveer GD, Agniveer technical, Agniveer tradesman, 10th class సంబంధించిన ఈ పోస్టులు మనకు భర్తీ చేస్తారన్నమాట. 3 పోస్టులు మాత్రమే. కాబట్టి ఎవరికాడైతే సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా వెళ్ళండి. మీకు ముందుగా వచ్చేసి ఏం చేస్తారంటే pre height and pre document checking అయితే ఉంటుంది. తర్వాత స్పోర్ట్స్ ట్రయల్స్ అయితే ఉంటాయి ఎవరైతే వాలీబాల్ అండ్ స్విమ్మింగ్ సంబంధించి ఇది. తర్వాత మనకు ఫిజికల్ టెస్ట్ రన్నింగ్ ఉంటుంది, బిఎం ఉంటుంది, డిచ్ ఉంటుంది, జిగ్ జాగ్ బ్యాలెన్స్ ఉంటుంది అనమాట. తర్వాత మనకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, PMT, height, weight, chest ఇవి. తర్వాత మనకు అడాప్టివిటీ టెస్ట్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత document checking, medical test check and మనకు ఫైనల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి మీకు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. అయితే బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుగా కంపల్సరీగా ఎవరికైతే ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఆగస్ట్ 1, 2025 తేదీన 1EME centre సికింద్రాబాద్కి అయితే కంపల్సరీగా వెళ్ళండి మార్నింగ్ 6 లోపు. అక్కడ మీకు ప్రీ హైట్ డాక్యుమెంట్ చెకింగ్ అయితే కండక్ట్ చేస్తారు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెకింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక డేట్ అలాట్మెంట్ చేస్తారు. అంటే మీరు ఎప్పుడు రావాలి రన్నింగ్కి అనేది. తప్పితే ఆ రోజే ఉండొచ్చు, లేదంటే మీకు ఒక 2 డేస్ తర్వాత మీకు ఫిజికల్ కూడా కండక్ట్ చేస్తారు అనమాట. వాళ్ళ డేట్ అనేది అలాట్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు కంపల్సరీ అయితే వెళ్ళండి. ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు అనమాట. అంటే ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు ఈ ర్యాలీకి. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా అందరూ కూడా ఈ ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలోన మనకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే అగ్నివీర్ జనరల్ డ్యూటీ మనకు జీడీ పోస్ట్ కూడా భర్తీ చేస్తుంది కాబట్టి 10th class pass అయి ఉండాలి. మనకు 10thలోనే మీరు కంపల్సరీగా 45% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. అండ్ 5 సబ్జెక్టులు మీకు కంపల్సరీగా 33% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి ప్రతి సబ్జెక్ట్లోన, మినిమం 5 సబ్జెక్టులు అనమాట. అండ్ మీకు ఏజ్ లిమిట్ వచ్చేసి 17.5 నుండి 21 ఇయర్స్ అయితే ఉండాలి. అది మీకు డేట్ ఆఫ్ బర్త్ కటాఫ్ కూడా చెప్తాను. ఇక్కడ మీకు కింద నోట్ అయితే ఉంది కదా, candidate with valid light motor vehicle అని, ఆ డ్రైవింగ్ లైసెన్స్ అని మీ ఇక్కడ ఉంటే గాన పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ మీ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా కూడా ఈ ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే ఎవరైతే జీడీకి అప్లై చేసుకుంటారో రేపొద్దున సెలెక్ట్ అయ్యారనుకోండి, అక్కడ మీకు డ్రైవర్గా మీకు తీసుకోవడం అయితే జరుగుతుంది. కొంతమంది జీడీ అంటే గన్ డ్యూటీ చేయలేకపోతారు, వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు అగ్నివీర్ టెక్నికల్. అగ్నివీర్ టెక్నికల్కి 10+2 ఇంటర్మీడియట్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. అది కూడా మనకు సైన్స్ విత్ ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ సబ్జెక్టులు కానీ ఎవరైతే చేసి ఉంటారో, అండ్ ఇంగ్లీష్ సబ్జెక్టు మినిమం మీకు కంపల్సరీగా 50% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. అండ్ ఈచ్ సబ్జెక్ట్లో మీకు 40% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ 17.5 నుండి 21 ఇయర్స్ అయితే ఉండాలి. ఒకవేళ మీరు అది చేయకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి అయితే 10+2 ఇంటర్మీడియట్ ఎగ్జామ్ పాస్ అయ్యి సైన్స్ విత్ ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ సబ్జెక్ట్ ఉండి మీకు 40% మీకు మార్కులు లేకపోతే IT course కానీ ఏదైతే ఉంటుందో 1 ఇయర్ IT course అది చేసినటువంటి వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇది కూడా చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ 10thలో మీకు కంపల్సరీగా 40% మీకు మార్కులు వచ్చి ఏ సబ్జెక్ట్లో మీకు 40% వచ్చి అంటే 10thలో మీకు 50% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఇక నెక్స్ట్ అదేవిధంగా మీకు కంపల్సరీగా 2 years technical training IT certificate కానీ లేకపోతే 3 years diploma కానీ చేసింటే కానీ దీనికైతే వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి చూసుకోండి అగ్నివీర్ టెక్నికల్కి. ఇక లాస్ట్ వచ్చి మనకు అగ్నివీర్ ట్రేడ్స్మెన్ 10th class మనకు సింపుల్గా 10th pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ కంపల్సరీ మీకు కంపల్సరీగా ప్రతి సబ్జెక్ట్లోనే 33% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి 17.5 నుండి 21 ఇయర్స్ అయితే ఉండాలి. అండ్ అగ్నివీర్ ట్రేడ్స్మెన్ 8th class కూడా సేమ్ అనమాట. బట్ 8th class మీకు కంపల్సరీ మీకు 33% మీకు మార్కులు వచ్చి జస్ట్ పాస్ అయినా కూడా ఈ ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మనకు date of birth cut off చూసుకుంటే అక్టోబర్ 1, 2004 నుండి ఏప్రిల్ 1, 2008 మధ్యన డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు. అంటే మీ date of birth cut off అనేది మనకు 2025 అక్టోబర్ 1కి అయితే మీకు కౌంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు ఏజ్ అనేది కౌంట్ చేసుకుని మీరు ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఇక నెక్స్ట్ మనకు హైట్ విషయానికి వస్తే జీడీ అండ్ ట్రేడ్స్మెన్కి 166 సెంటీమీటర్లు అయితే ఉండాలి. ఒకవేళ టెక్నికల్కి వెళ్ళాలంటే 165 సెంటీమీటర్లు అయితే ఉండాలి. ఇక చెస్ట్ విషయానికి వస్తే నార్మల్ అప్పుడు 77, బ్రీతింగ్ తీసుకుంటే 5 సెంటీమీటర్లు, అంటే ఓవరాల్ మీకు 82 సెంటీమీటర్లు అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ చెస్ట్ అండ్ హైట్ ఉన్న వాళ్ళు ఈ ర్యాలీకి అయితే కంపల్సరీ అయితే వెళ్ళండి. ఇక నెక్స్ట్ మనకు ర్యాలీ అనేది ఏ విధంగా ఉంటుందంటే మీకు ప్రీ డాక్యుమెంట్ చెకింగ్ అయిపోయిన తర్వాత మీకు ఫిజికల్ ఉంటుందని చెప్పింది కదా. ఫిజికల్ వచ్చేసి మీకు 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ని మీకు ఓవరాల్గా మీకు 6 నిమిషాల 15 సెకండ్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రూప్ 1 టైమింగ్ వచ్చేసి 5 నిమిషాల 30 సెకండ్స్లో కంప్లీట్ చేస్తే 60 మార్కులు వస్తాయి. అండ్ గ్రూప్ 2 5 నిమిషాల 31 నుండి 45 సెకండ్స్లో కంప్లీట్ చేస్తే 48 మార్కులు, 6 నిమిషాల్లోపు కంప్లీట్ చేస్తే 36 మార్కులు, అండ్ 6 నిమిషాల 15 సెకండ్స్లో కంప్లీట్ చేస్తే 24 మార్కులతోటి ఇవ్వడం అయితే జరుగుతుంది గ్రూప్ 4 కింద. ఇక నెక్స్ట్ రన్నింగ్ అయిపోయిన తర్వాత పులప్స్ అయితే ఉంటాయి. పులప్స్ 10 తీస్తే గ్రూప్ 1 కింద 10, గ్రూప్ అంటే 10 తీస్తే 40 మార్కులు, 9 తీస్తే 33, 8 తీస్తే 27, 7 తీస్తే 21, 6 తీస్తే 16, 6 కంటే తక్కువ తీస్తే డిస్క్వాలిఫైడ్ అనమాట. తర్వాత మీకు 9 feet ditch and zig zag balance ఇవన్నీ కూడా ఓన్లీ క్వాలిఫై నేచర్ మాత్రమే, దీనికి ఎటువంటి మార్కులు అయితే ఉండవు. అయితే బ్రదర్ ఎవరైతే టెక్నికల్కి అప్లై చేసుకుంటారో ఇక్కడ మీరు మెన్షన్ చేసారు చూసుకోండి. క్యాండిడేట్ అపియర్ ఫర్ మనకు అగ్నివీర్ టెక్నికల్ కానీ అగ్నివీర్ క్లర్క్ కానీ ఇది ఓన్లీ క్వాలిఫై నేచర్ మాత్రమే. మనకు రన్నింగ్ కూడా అండ్ 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది ఓన్లీ మీకు క్వాలిఫై నేచర్ మాత్రమే, దీనికి ఎటువంటి మార్కులు అయితే ఉండవు అనమాట. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు ఏదైతే సికింద్రాబాద్ ఓపెన్ ర్యాలీకి సంబంధించిన ఆర్మీ ర్యాలీ ఓపెన్ ర్యాలీ ఎవరికైతే క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ ఉంటే వాళ్ళందరూ కూడా వెళ్ళండి. 1EME center Secunderabad నుంచి మనకు ర్యాలీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆగస్టు 1, 2025న మనకి ర్యాలీ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఆ డేట్ మనకు pre height and pre documents checking అయితే ఉంటుంది. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, ప్రతి ఒక్క డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళి. అండ్ ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీ అవుతుందో ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అయితే ఉండాలి. ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా మీకు కంపల్సరీగా 2 ఇయర్స్ లోపు మాత్రమే ఉండాలన్నమాట, అదైతే చూసుకోండి.